వేల సంవత్సరాలుగా పరమశివుణ్ణి వివాహం చేసుకోవడానికి ఒక కన్య ఇప్పటికీ ఎదురు చూస్తూ కూర్చున్న ఆలయం గురించి మీరు విన్నారా? ఈ ఆలయం సముద్రం మధ్యలో ఉంది. ఈ ఆలయంలో ఎప్పుడూ తెరవని ఒక రహస్య ద్వారం కూడా ఉంది. ఎందుకంటే ఈ తలుపు తెరిచినప్పుడల్లా ఓడలు ప్రమాదాలకు గురవుతాయి. అందుకే నేటికి ఈ ఆలయ తలుపు మూసే ఉంటుంది. ఈ ఆలయం వెనుక ఉన్న రహస్యం చాలా ఆసక్తికరమైంది. అదేంటో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోను చివరి వరకు చూడాల్సిందే. మీకు వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కన్యాకుమారి ఇది హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, అరేబియా సముద్రం యొక్క త్రివేణి సంగమం. మూడు మహాసముద్రాలు వివిధ రంగుల్లో తమ అందమైన రంగులను విస్తరించాయి. అదే ప్రదేశంలో కన్యాకుమారి మాత యొక్క పురాతన ఆలయం ఉంది. ఈ ఆలయం 51 శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం అత్యంత పురాతనమైనది. అలాగే అనేక పురాతన గ్రంథాల్లో ప్రస్తావించబడింది కూడా. పురాతన గ్రంథాల ప్రకారం బాణాసురుడు అనే రాక్షసుణ్ణి చంపడానికి తల్లి పార్వతి జన్మించింది. బాణాసురుడు బ్రహ్మదేవుడు నుంచి కన్యక బాలిక ద్వారా మాత్రమే చనిపోతానని వరం పొందుతాడు. ఏ కన్యకైనా తనను చంపలేదని, అందరినీ సులువుగా ఓడించగలనని బాణాసురుడు అహంకారానికి పోతాడు. తన శక్తిని దుర్వినియోగం చేసిన బాణాసురుడు ఇంద్రుడిని ఓడించి స్వర్గాన్ని తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. ఇంద్రుడితో పాటు అగ్ని, వరుణుడు మొదలైన దేవతలు బాణాసురునితో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దేవతలు బాణాసురుడు సృష్టిస్తున్న బీభత్సాన్ని తట్టుకోలేక మాతా శక్తి సహాయం కోరారు. అప్పుడు తల్లి భూమిపై పుట్టాలని నిర్ణయించుకుందని పురాణాలు చెబుతున్నాయి. బాణాసురుని అరాచకం తారాస్థాయికి చేరుకున్నప్పుడు శక్తిదేవి ఆనాటి ప్రసిద్ధ రాజు భరతుడి ఇంట్లో జన్మించింది. భరతుడికి 8 మంది కుమార్తెలు, ఒక కుమారుడు. భరతరాజు తన సామ్రాజ్యాన్ని తన కొడుకులు కుమార్తెకు పంచిచ్చాడు. దక్షిణ సామ్రాజ్యం మాతా కన్యాకుమారికి వచ్చింది. కన్యాకుమారి దేవి విగ్రహాన్ని పరశురాముడు స్థాపించాడు. ఆలయ నిర్మాణం సుమారు 3000 సంవత్సరాల నాటిది. కుమారి చిన్నతనం నుండి గొప్ప శివభక్తురాలు. కుమారి శివుడిని పెళ్లాడాలని కఠోర తపస్సు చేసింది. ఆమె తపస్సు చూసి శివుడు కూడా ఆమెను వివాహం చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కానీ కుమారి శివుడు వివాహం చేసుకుంటే బాణాసురుడి అరాచకం నుంచి తమను ఎవరూ కాపాడలేరు అని నారద మహర్షికి తెలుసు. కుమారిని వివాహం చేసుకోవడానికి శివుడు తన ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు నారదుడి వివాహాన్ని ఆపడానికి ఒక కోడిని కోరాడని నమ్ముతారు. దీంతో కోడి కూత కూస్తుంది. కోడి కూత విన్న శివుడు కూడా ఇప్పుడు శుభముహూర్తం గడిచిపోయిందని భావించడంతో ఆగిపోయాడు. పెళ్లికి సరైన సమయానికి శివుడు రాకపోవడంతో కుమారికి చాలా కోపం వచ్చింది. కానీ కోపం తగ్గిన తర్వాత తన తపస్సులో ఏదో లోటు ఉండొచ్చని భావించి మళ్లీ తపస్సు చేయడం ప్రారంభించింది.
కుమారి తపస్సు, ఆమె అందం గురించి తెలుసుకున్న బాణాసురుడు కుమారికి వివాహ ప్రతిపాదన పంపాడు. కుమారి బాణాసురుడి చేష్టలతో అతని మీద అప్పటికే చాలా కోపంగా ఉంది. అయితే ఇది ఉన్నప్పటికీ ఆమె బాణాసురుడు యుద్ధంలో తనను ఓడిస్తే వివాహ ప్రతిపాదనను అంగీకరిస్తానని చెప్పింది. దీని తర్వాత బాణాసురుడు కుమారి మధ్య భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. యుద్ధ సమయంలోనే బాణాసురుడు తాను పోరాడుతున్నది సాధారణ అమ్మాయి కాదని అర్థమైంది. చివరికి కుమారి బాణాసురుణ్ణి ఓడించింది. తన మరణానికి కొన్ని క్షణాల ముందు ఆ అమ్మాయి శక్తిదేవి వాస్తవ రూపం తప్ప మరెవరో కాదని బాణాసురుడు తెలుసుకున్నాడు. మరణానికి ముందు బాణాసురుడు తన తప్పులకు తల్లిని క్షమించమని కోరాడు. దీని తర్వాత కుమారి తన అసలు రూపానికి తిరిగి వచ్చి శివలోకానికి వెళ్ళిందని నమ్ముతారు. అయితే కుమారి అమ్మన్ ఆలయంలో తన ఉనికిని కొనసాగించిందని పురాణాల్లో కనిపిస్తుంది. విశ్వాసాల ప్రకారం ఈ రోజు కూడా కుమారి ఈ ఆలయంలో శివుడి కోసం వేచి ఉందని నమ్ముతారు. తల్లి శక్తి కన్యస్వరూపం జ్ఞాపకార్థం ఈ ప్రాంతానికి కన్యాకుమారి అని పేరు పెట్టారు. కన్యాకుమారిలోని అమ్మన్ ఆలయం కుమారి రూపానికి అంకితం చేశారు. విశ్వాసాల ప్రకారం ఈ ఆలయంలో భక్తుల ప్రతి కోరిక నెరవేరుతుంది. దీనితో పాటు భక్తులు ఆత్మదర్శనం, ధ్యానం కోసం కూడా ఇక్కడకు వెళతారు. తల్లి మనస్సు అన్ని గందరగోళాలను తొలగిస్తుంది అని చెప్పుకుంటుంటారు. కన్యాకుమారి పవిత్ర యాత్రా స్థలంగానే కాకుండా ప్రముఖ పర్యాటక కేంద్రంగా విలసిల్లుతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజు రాత్రిపూట ఏకకాలంలో జరిగే సూర్యాస్తమయం, చంద్రోదయాలను చూసి భక్తులు పులకించిపోతారు. కన్యాకుమారిలో బంగాళాఖాతం, మరోవైపు అరేబియా మహాసముద్రం, దిగువన హిందూ మహాసముద్రం వీక్షకుల్ని పరవశింపచేస్తుంటాయి. సముద్ర తీర ప్రకృతి రమణీయతతో అలరారే కన్యాకుమారి సముద్ర తీరంలోని థోరియం ధాతువుతో కూడిన ఇసుక రేణువులు పరమేశ్వరుడి అద్భుత శక్తికి ఆనవాళ్లుగా చెబుతుంటారు. మూడు మహాసముద్రాల నీరు పార్వతీమాత పాదాలను కడుగుతున్నట్టుగా ఉంటుందని భక్తులు నమ్ముతారు. కన్యాకుమారిలో చూడదగ్గ ప్రదేశాలు, పర్యాటకాలు చాలానే ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి వివేకానంద ర్యాక్, తిరువళ్ళువర్ విగ్రహం, గాంధీజీ స్మారక మండపం, కుమారి ఆలయం తదితరాలు. ఈ ప్రాంతంలో అనేక రకాల అరుదైన పుష్పాలు, వృక్షాలను కూడా చూడొచ్చు. ఇంకా పెలికాన్, ఫ్లెమింగ్, స్పూన్బిల్, అనేక రకాల బాతులు కన్యాకుమారికి వలస వస్తుంటాయి. ఈ విదేశీ పక్షులు కూడా పర్యాటకుల్ని విశేషంగా ఆకట్టుకుంటాయి. వివేకానంద రాక్ మెమోరియల్ ఇక్కడ క్రీస్తు శకం 1892లో స్వామి వివేకానంద ధ్యానం చేశారు. ఆయన ధ్యానం చేసిన ఈ ప్రదేశంలో నల్ల చలువరాతితో స్మారక కేంద్రాన్ని నిర్మించారు. ఇక్కడ 12 అడుగుల ఎత్తుతో ఉండే వివేకానందుడి కాంస్య విగ్రహం ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది. 1970లో అప్పటి రాష్ట్రపతి వివి గిరి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ వివేకానందుడి ర్యాక్కు కొంత దూరంలో పార్వతీదేవి పరమశివుణ్ణి పెళ్లాడేందుకు తపస్సు చేసిన ప్రాంతం, అక్కడ శిలారూపంలోని ఆమె పాదముద్రికలు కూడా చూసే అవకాశం ఉంది.
అలాగే ఇక్కడ తిరువళ్ళువర్ విగ్రహం చాలా ఫేమస్. వివేకానంద రాక్ సమీపంలోనే ఈ విగ్రహం 133 అడుగుల ఎత్తుతో ఉంటుంది. దీనిని 2000 సంవత్సరంలో తమిళనాడు సీఎం డాక్టర్ కరుణానిధి ఆవిష్కరించారు. ఈ తిరువళ్ళువర్ విగ్రహం బరువు 7000 టన్నులు కాగా చాలా పొడవైన ఈ విగ్రహాన్ని దర్శించేందుకు పర్యాటకులు పడవలలో వెళ్లాల్సిందే. ఇది ఆసియాలోని ఎత్తైన విగ్రహాల్లో ఒకటి. మహాత్మా గాంధీ స్మారక మండపం మరో చూడదగ్గ ప్రదేశం. గాంధీజీ అస్థికల పాత్రను ఉంచిన స్థలంలో 1954లో ఈ స్మారక మండపాన్ని నిర్మించారు. మహాత్ముడి జయంతి అయిన అక్టోబర్ 2 మధ్యాహ్నం 12 గంటల సమయంలో సూర్యకిరణాలు ఆయన అస్థికలను స్పృశించేలా అద్భుతంగా నిర్మించారు. కన్యాకుమారిదేవి పరమశివుణ్ణి వివాహం చేసుకునేందుకు అన్నీ సిద్ధం చేసుకుంది. ముహూర్తం సమయానికి కూడా శివుడు రాకపోవడంతో విందుకు సిద్ధం చేసి పెట్టుకున్న బియ్యం రాసులను, మిగిలిన వస్తువులను అలాగే ఉంచేశారట. కాలక్రమంలో అవే చిన్న చిన్న రాళ్లుగా, బండలుగా మారిపోయాయని స్థానికుల నమ్మకం. అందుకే ఇప్పటికీ కన్యాకుమారి సముద్రం ఒడ్డున బియ్యాన్ని పోలిన సన్నటి రాళ్లు కనిపిస్తుంటాయని చెబుతారు. కన్యాకుమారి రాక్ లాబ్స్టర్స్ అని పిలిచే భారీ సైజు రొయ్యలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. సుమారు 2 కేజీల బరువుండే ఈ ల్యాబ్స్టర్ల ధర 5,000 రూపాయల ధర పలుకుతుంది. ఈ ల్యాబ్స్టర్లను ఎక్కువగా జపాన్, హాంకాంగ్ లాంటి ప్రాంతాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. 3 మహాసముద్రాలు కలిసే ప్రదేశం కన్యాకుమారి ఆలయంలో భద్రకాళి ఆలయం కూడా కనిపిస్తుంది. భద్రకాళిని కన్యాకుమారి స్నేహితురాలిగా భావిస్తారు. ఈ ఆలయం కూడా ఒక శక్తిపీఠం. కన్యాకుమారిలోని పురాతన దేవి ఆలయంతో పాటు దక్షిణాన మాతృతీర్థం, పితృతీర్థం, భీమతీర్థాలున్నాయి. స్థాణుతీర్థం పశ్చిమాన కొంచెం దూరంలో ఉంది. దీన్ని తప్పనిసరిగా సందర్శిస్తే మంచిదని చెప్తారు. కన్యాకుమారిలోని స్నానఘాట్స్లో నిర్మించిన గణేశ ఆలయం చాలా ప్రత్యేకమైంది. గణేశుడి ఆలయం వద్ద స్నాన్ ఘాట్ ఉంది. స్నానం చేసి గణేశుణ్ణి దర్శనం చేసుకున్నాక కన్యాకుమారిని దర్శించుకుంటే పాపాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఆలయంలో అనేక దేవతలు దర్శనమిస్తున్నారు. పుష్కరిణి ఆలయానికి కూతవేటు దూరంలో ఉంది. సముద్రం దగ్గర మంచినీటిని రుచి చూడాలనుకుంటే ఆలయానికి సమీపంలో మంచినీటి మెట్ల బావి ఉంది. దీనిని మండూక్ తీర్థం అని అంటారు. ఇక్కడ స్నానం చేస్తే పాపాల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. కన్యాకుమారి దేవాలయాలకే కాదు, సుగంధ ద్రవ్యాలకు కూడా ప్రసిద్ధి. మసాలా దినుసుల ఉత్పత్తిలో ఇక్కడ లవంగాలు ఎంతో ఫేమస్. దేశంలో ఉత్పత్తయ్యే అన్ని లవంగాలలో 65% ఒక్క కన్యాకుమారిలోనే ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ లవంగాలు మంచి వాసన, రుచి, నూనెకు ప్రసిద్ధి చెందాయి. అందుకే దీన్ని కన్యాకుమారి లవంగం అంటారు. ఇక్కడ మొదటిసారిగా 1800లో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు లవంగాలను పెంచారు. కన్యాకుమారిలోని కొండ ప్రాంతాల్లో లవంగాలు పండిస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ 1100 టన్నుల లవంగాలు ఉత్పత్తి అవుతాయి. భారతదేశం ప్రపంచంలోని 149 దేశాలకు లవంగాలను ఎగుమతి చేస్తుంది. ఈ సందర్భంలో ప్రపంచంలోని 10వ అతిపెద్ద ఎగుమతిదారు దేశంగా ఉంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.